ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్లో భారత్ పవర్ హౌస్ గా మారబోతోంది. చైనాలానే భారత్ కూడా టాప్ ప్లేయర్ అవుతుందని ప్రముఖ ప్రపంచ పెట్టుబడిదారి మార్క్ మోబియస్ అంటున్నారు. చైనా తర్వాత India ఈ రంగంలో తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుందని ఆయన చెప్తున్నారు.
ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాలు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మన దేశంలో కూడా ఈవీల వినియోగం పెరుగుతోంది. టూ వీలర్లు, త్రీ వీలర్లు రోడ్లపై పరుగులు తీస్తున్నాయి. ఈ లెక్కన రాబోయే ఐదేళ్లలో ఈవీ మార్కెట్ ని భారత్ దున్నేస్తుంది అనడంలో సందేహం లేదు. చైనాకు సమాంతరంగా India అతిపెద్ద ఈవీ మార్కెట్గా అవతరించబోతోందని ప్రముఖ ప్రపంచ పెట్టుబడిదారు మార్క్ మోబియస్ అంటున్నారు. ఊహించిన దానికంటే వేగంగా ఈవీల ప్రధాన ఉత్పత్తిదారుగా భారత్ నిలుస్తుందని మోబియస్ చెబుతున్నారు. చిన్న చిన్న ఈవీలతో ప్రారంభమైన భారత ప్రస్థానం ఎలక్ట్రిక్ వాహనాల మెయిన్ ప్రొడ్యూసర్గా మారుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దేశీయ మార్కెట్ చాలా పెద్దది కాబట్టి ఎలక్ట్రిక్ వాహనాలను India ఎగుమతి చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ఉత్పత్తి సులభమే, అమ్మకాలు సులువే అంటారాయన. ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిలో ప్రపంచవ్యాప్తంగా మెయిన్ ప్లేయర్గా ఉన్న చైనాతో పోటీ పడుతుందని మార్క్ మోబియస్ విశ్లేషిస్తున్నారు. పదివేల తొమ్మిది వందల కోట్ల ఆర్థిక వ్యయంతో పీఎం ఈ డ్రైవ్ పథకం అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇది అమలులో ఉంటుంది. ఎలక్ట్రిక్ వాహనాలను పెంచడమే లక్ష్యంగా ఉన్న ఈ పథకం ఛార్జింగ్, ఇతర మౌలిక సదుపాయాల అభివృద్ధిని ప్రోత్సహిస్తోంది. కొనుగోళ్లపై రాయితీలు ప్రకటిస్తోంది. ట్రక్కులు, అంబులెన్స్లు కొనేవారికి కూడా సబ్సిడీ వర్తిస్తుందని కేంద్రం చెబుతోంది. ఇప్పటికే పీఎం ఈ డ్రైవ్ పథకం కింద ఈవీ అమ్మకాలు రికార్డు స్థాయిలో పెరిగాయి. ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అమ్మకాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పదకొండు యూనిట్లకు చేరాయి. అదే సమయంలో ఎలక్ట్రిక్ త్రీ వీలర్ల విక్రయాలు ఒక వెయ్యి నూట అరవై నాలుగు యూనిట్లకు రీచ్ అయ్యాయి. ఎల్ ఫైవ్ కేటగిరీలోని ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు డెబ్బై ఒక్క వేల ఐదు వందల ఒక్క యూనిట్లను టచ్ చేశాయి. ఈ లెక్కన రాబోయే ఐదేళ్లలో ప్రపంచ ఈవీ మార్కెట్లో భారత టాప్ ప్లేయర్ అవుతుంది అనడంలో డౌటే లేదు.